హలో అండి, నేను drkranthi, obstetrician and senior consultant laparoscopic gynaec surgeon. ఈ బిడ్డ నేను డెలివరీ చేసి 3 డేస్ అవుతుంది. థర్డ్ డే రోజు రొటీన్ రౌండ్స్ పోయినప్పుడు నేను వాళ్ళ మదర్ని చూస్తాను, బేబీని చూస్తాను. పోయినప్పుడు ఇలా అటెండర్స్ ఉగ్గిగిన్నెతో పాలు పట్టిస్తూ ఉన్నారు. ఉగ్గిగిన్నెతో. ఏమ్మా ఉగ్గిగిన్నెతో పాలు పట్టిస్తున్నారు, తల్లిపాలు తాగించుకుంటారు ఏమవుతారో చెప్తానే ఉన్నారు, తల్లిపాలు తాగించేదానికి ఎందుకు ఉగ్గిగిన్నెతో పట్టిస్తున్నారు అని చెప్పాను. వాళ్ళు చెప్పిన పరిస్థితితో పక్కన ఇది ఉంది డబ్బా, అంటే ఆర్టిఫిషియల్ ఫీడ్. సార్ తల్లికి పాలు రావట్లేదని. సరే నేను బ్రెస్ట్ ఎగ్జామిన్ చేస్తే పాలు బాగా వస్తున్నాయి. సో వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఫస్ట్ రోజే వీళ్ళు ఇన్ జనరల్ అందరు చేసే పని ఈ ఆర్టిఫిషియల్ ఫీడ్స్కి అలవాటు చేస్తారు. ఈ ఆర్టిఫిషియల్ ఫీడ్స్ అలవాటు చేయడం వల్ల తల్లి కొద్దిగా కంఫర్ట్గా ఫీల్ అవుతుంది అనమాట. కంఫర్ట్ ఫీల్ అంటే సరే డబ్బా పాలు ఉన్నాయి కదా, ఏముందిలే మనం ఇది పాలు తాగిచ్చేద్దాం, పాలు తాగించి మనం అని సైకలాజికల్గా వాళ్ళకి థింక్ చేసుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ అసలు ఆ ఫార్ములా ఫీడ్ అవాయిడ్ చేయడం మంచిది. ఈ ఫార్ములా ఫీడ్ ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి బాండింగ్ తగ్గుతుంది. పైపెచ్చు అమ్మాయికి బ్రెస్ట్ ఎగ్జామిన్ చేస్తే ఇది గడ్డలు కట్టేసినాయి. గడ్డలు కట్టేసి ఎందుకున్నాయంటే పాలు ఇవ్వక, తల్లికి పాలు ఇవ్వక గడ్డలు కట్టేసి పెయిన్, ఫీవరు, యాబ్సెస్ వచ్చే ఛాన్సులు ఉంటాయి. సో పాలిచ్చే తల్లులు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందంటే మీ బిడ్డకి మీ పాలే ఇవ్వండి. తల్లి డబ్బా పాలు మా ఫార్ములా ఫీడ్స్ ఇవ్వద్దు. ఫార్ములా ఫీడ్స్ ఇచ్చే కండిషన్స్ వేరున్నాయి, అవి నేను వేరే వీడియోలో మీకు చెప్తాను. ఇవాళ నేను మీకు breast feeding గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిడ్డ సాధారణంగా ఫస్ట్ 5 మంత్స్లోనే గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఇంచుమించు 5 మంత్స్లోనే డబుల్ అయిపోద్ది వెయిట్. ఇంకా 1 ఇయర్కి వచ్చేసరికి త్రిబుల్ అవుతుంది వెయిట్. అంటే ఓవరాల్గా గ్రోత్ రేట్ ఫస్ట్ 5 మంత్స్లోనే ఒక మనిషికి ఉంటుంది. మనము పాలు అనేది బోత్ క్వాలిటీగా ఉండాలి, క్వాంటిటేటివ్గా ఉండాలి. క్వాలిటీ అంటే మంచి పాలు ఉండాలి, అంటే మంచి పాలు అంటే తల్లి పాలు. అదే ఆర్టిఫిషియల్ ఫీడ్లో అంత క్వాలిటీ ఉండదు. క్వాంటిటేటివ్ అంటే ఇన్ ఎంఎల్ అనమాట. అంటే ఎంఎల్ అంటే లీటర్స్, హాఫ్ లీటర్ అంటారు కదా, అది క్వాలిటీ ఉండాలి. ఇప్పుడు రిక్వైర్మెంట్స్ చెప్తాను. యావరేజ్గా ఒక బిడ్డకి 150 ml to 175 ml per kg per day. ఉదాహరణకి బేబీ వెయిట్ ఒక 3 kgs ఉందనుకుందాం. సో రోజుకి బిడ్డ రిక్వైర్మెంట్ వచ్చి ఒక 3 3 kgs అంటే 450 ml నుంచి 525 ml వరకు రోజు రిక్వైర్మెంట్ ఉంటుంది. ఫస్ట్ డే వరకు around approximately 60 ml per kg per day. అంటే అదే 10th డేకి వచ్చేసరికి around 100 ml per kg per day, అంటే రోజుకి 300 ml వరకు కావాల్సి వస్తుంది. మనము ఎక్స్క్లూజివ్ breast feeding అని చెప్తాం మెడికల్ భాషలో. ఎక్స్క్లూజివ్ breast feeding అంటే ఫస్ట్ 6 months వరకు తల్లిపాలు మాత్రం ఇవ్వాలి. మనం హనీ పోయడం, తేనె పోయడం కానీ వస పోయడం అనేది చేస్తుంటారు పల్లెటూరులో పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళందరూ. సో అవన్నీ అవాయిడ్ చేయాలి. తల్లి పాలు తప్ప ఇంకేమి ఫస్ట్ 6 months బిడ్డకి ఇవ్వకూడదు. దీంట్లో మళ్ళీ డాక్టర్ ఇచ్చే సిరప్స్, మల్టీవిటమిన్ సిరప్స్, మెడిసిన్స్ వాడుకోవచ్చు, కానీ ఈ తప్ప ఇంకేమీ ఇవ్వకూడదు. ఎప్పుడు బిడ్డకి పాలు ఇవ్వాలి? పుట్టిన వెంటనే వితిన్ 1 hour delivery అయిన వెంటనే కానీ, అంటే నా దగ్గర అయితే డెలివరీ అయిన వెంటనే నేను ఒక్కసారి పాలు తాగిచ్చేసి తర్వాత పీడియాట్రిషియన్ దగ్గర పంపిస్తాను. ఒకసారి మదర్కి ఒకసారి సక్ చేయించేసి నెక్స్ట్ పీడియాట్రిషియన్ దగ్గర చెకప్స్ కోసం పంపిస్తాను. సో వితిన్ 1 అవర్లో, హాఫ్ అన్ అవర్ లోపల breast milk ఇవ్వాలి. అదే సిజరియన్ సెక్షన్లో సిజరియన్ ఆపరేషన్ చేశారు, అరౌండ్ 4 hours to 6 hours వరకు లోపల ఇచ్చుకోవచ్చు. ఇంకా మనం పెద్దవాళ్ళు చేసే పని ఏంటంటే ఆర్టిఫిషియల్ నిప్పల్స్ ఒకటి పెడుతుంటారు. బిడ్డ ఏడిస్తే చిన్న పాలపీక అంటారు, ఆ పాలపీక నోట్లో అట్లాంటివి పెట్టకూడదు. ఆ పాలపీకలు పెట్టడం వల్ల బేబీకి మోషన్స్ వచ్చే ఛాన్సులు ఉంటాయి, ఫీవర్స్. సో ఇంకా మనం అది పెట్టి బిడ్డకి మనం ఇంకా మోసం చేస్తున్నట్టు. బిడ్డ ఏడ్చింది, ఎందుకు ఏడుస్తుంది బిడ్డ? ఆకలికి ఏడుస్తుంది. మీరేం చేస్తారు? ఆకలిని సపరేట్ చేస్తానికి పాల పీకలు పెడతారు. సో ఎప్పుడు పాల పీకలు ఎంకరేజ్ చేయొద్దండి. తల్లిపాల వల్ల అడ్వాంటేజెస్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, విటమిన్స్, న్యూట్రియంట్స్, మినరల్స్, ఫ్యాట్స్ అన్నీ పుష్కలంగా తల్లిపాల్లోనే ఉంటాయి. ఇంకా పాలు తాగడం వల్ల బిడ్డ మోషన్ కూడా ఫ్రీగా, అంటే న్యాచురల్ లాక్సేటివ్గా పనిచేస్తుంది. న్యాచురల్ లాక్సేటివ్ అంటే ఇప్పుడు మనకు మోషన్స్ వస్తున్నాయి, లెట్రిన్ సరిగ్గా రావట్లేదు, కాన్స్టిపేషన్, అప్పుడు ఏం చేస్తాం? సిరప్ తాగుతాం కదా, సేమ్ ఇది న్యాచురల్ లాక్సేటివ్. ఇంకా తల్లికి బిడ్డకి మధ్య ఇందాక చెప్పినట్టు బాండింగ్ పెరుగుతుంది. ప్లస్ తల్లిపాలు ఇచ్చే వాళ్ళకి న్యాచురల్ కాంట్రాసెప్షన్ కూడా పనికి. న్యాచురల్ కాంట్రాసెప్షన్ అంటే రెగ్యులర్గా తల్లిపాలు ఇచ్చే వాళ్ళకి నెక్స్ట్ బిడ్డ కూడా పుట్టే ఛాన్స్, పాలు ఇచ్చేంత వరకు కన్సీవ్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది. సో అది న్యాచురల్ కాంట్రాసెప్షన్ కూడా పనికి వస్తుంది. ఇప్పుడు బిడ్డకి ఎంతసేపటికి ఒకసారి పాలు ఇవ్వాలి?
ప్రతి 2 అవర్స్కి ఒకసారి, 2 to 3 అవర్స్కి ఒకసారి పాలు ఇస్తూ ఉండాలి. ఇంకా చెప్పాలంటే ఫీడ్ ఆన్ డిమాండ్ అంటే నాకు 2 అవర్స్, నేను ఖచ్చితంగా 2 అవర్స్కి 3 అవర్స్కి ఇవ్వాలని రూల్ ఏం లేదు. యావరేజ్ చెప్పేది 2 అవర్స్కి 3 అవర్స్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. బిడ్డ ఏడ్చినప్పుడల్లా పాలు ఇస్తూ ఉండాలి. అది ఫీడ్ ఆన్ డిమాండ్. ఈ రోజుకి ఎన్నిసార్లు ఎన్నిసార్లు అనే రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. మనము బిడ్డకి పాలు సరిపోతున్నాయా లేదా ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు బిడ్డకి అడిక్వేట్ ఫీడింగ్ అని ఎప్పుడు చెప్తాము, అండర్ ఫీడింగ్ అని ఎప్పుడు చెప్తాం? అడిక్వేట్ ఫీడింగ్ అనేది బిడ్డ కండిషన్ చూస్తేనే మనకు అర్థం అవుతుంది. బిడ్డ ఫీడ్స్ ఫీడ్స్ మధ్య బాగా నిద్రపోతుంది అనుకోండి, అది అడిక్వేట్ ఫీడింగ్. ఫీడ్ ఫీడింగ్ మధ్య బిడ్డ ఏడుస్తా ఇరిటేషన్గా ఉంది అనుకోండి, అది ఇన్అడిక్వేట్ ఫీడింగ్. బిడ్డ యూరిన్ బాగా పోస్తుంది అంటే రోజుకి ఒక 6 టైమ్స్ కన్నా ఎక్కువ సార్లు పాస్ పోస్తుంది అంటే అది అడిక్వేట్ ఫీడింగ్. బిడ్డ 6 టైమ్స్ కన్నా తక్కువ పాస్ పోస్తుంది అంటే అది ఇన్అడిక్వేట్, అంటే సరిపోవట్లేదు, పాలు సరిపోవట్లేదు అని. బిడ్డ మోషన్ బాగా పాస్, ఎల్లో కలర్ స్టూల్స్ బాగా పాస్ చేస్తుంది. ఇంకా మెకోనియం అంటారు, అంటే మస్ట్ అంటారు కదా, డెలివరీ అయినప్పుడు లిటిల్ గ్రీన్గా ఉంటుంది కదా, అది కలర్ మారి ఎల్లోగా వస్తుంది అనుకోండి, అడిక్వేట్ అంటే బాగా మోషన్ పాస్ చేస్తుంది. బిడ్డ ఏమైనా కాన్స్టిపేషన్, సరిగ్గా లెట్రిన్ కూర్చోవట్లేదా, అట్లాంటప్పుడు ఇన్అడిక్వేట్ ఫీడింగ్. బిడ్డ బాగా వెయిట్ గెయిన్ అవుతుంది అంటే ఇన్ని వీక్స్కి ఇన్ని మంత్స్కి ఇంత వెయిట్ అని ఉంటుంది కదా, బాగా వెయిట్ గెయిన్ అవుతుందంటే మనకు అడిక్వేట్ ఫీడింగ్. సరిగ్గా వెయిట్ గెయినింగ్ లేదంటే ఇన్అడిక్వేట్ ఫీడింగ్ అని అర్థం. అట్లాంటప్పుడు దీనికి కారణం బిడ్డకి తల్లికి కూడా పాలు రెగ్యులర్గా వస్తుండకపోవచ్చు, తక్కువ వస్తుంటాయి. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఆల్టర్నేట్గా ఈ పాలు ఇచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇందాక చెప్పాను కదా ఆర్టిఫిషియల్ ఫీడింగ్ అంటే అప్పుడప్పుడు ఆర్టిఫిషియల్ ఫీడింగ్ ఇచ్చి, అంటే ఇది పర్మనెంట్ కాకూడదు, తల్లి పాలు బాగా ఇంప్రూవ్ అయ్యేంత వరకు కొద్దిగా రీప్లేస్మెంట్ లాగా ఇచ్చుకుంటూ దాని తర్వాత ఆపేసుకోవాలి. సార్ నేను ఒకసారి అది కూడా దేంతో ఇవ్వాలి ఆర్టిఫిషియల్ ఫీడింగ్, ఉగ్గిగిన్నెతో పట్టించాలి, బాటిల్ పాలతో పట్టించకూడదు. బాటిల్ పాలతో పట్టిస్తే ఒకసారి బాటిల్ పాలు ఇస్తా, ఒకసారి మనము breast feeding ఇచ్చామనుకోండి, నిప్పుల్ కన్ఫ్యూజన్ అనేది వస్తుంది. అంటే బిడ్డకి ఏది తాగాలో అర్థం కాదు. నిప్పుల్ కన్ఫ్యూజన్ అంటే బాటిల్ ఫీడ్తో ఒక మెకానిజం ఉంటుంది, తల్లి పాలతో తల్లి రొమ్ముతో వచ్చేది ఒక మెకానిజం ఉంటుంది. సో బిడ్డకి కన్ఫ్యూజ్ అయిపోయి అసలు ఏ పాలు తాగకుండా గమ్మునైపోతారు అనమాట. సో మనం బాటిల్ పాలు పట్టించకూడదు. ఎప్పుడైనా పట్టించాలంటే ఉగ్గి గిన్నెతో కానీ స్పూన్తో కానీ పట్టించుకోవచ్చు. పాలు తాగిన వెంటనే మనము పాలు తాగిన వెంటనే బిడ్డను పడుకోబెట్టకూడదు. బిడ్డను పైన వేసుకుని భుజం మీద వేసుకుని ఇట్ట వీపు మీద తట్టాలి. ఎప్పటి వరకు తట్టాలి? తేపేంత వరకు తట్టాలి. తేపాకే బిడ్డను పడుకోబెట్టండి. ఇది breast feeding గురించి ఒక breast feeding గురించి ఒక రఫ్గా మీకు ఒక ఐడియా ఇచ్చాను. ఇప్పుడు breast care గురించి చెప్తాను. breast care అంటే పాలు ఇచ్చే ముందు, ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? పాలు ఇచ్చే ముందు ప్రతిసారి క్లీన్ వాటర్తో నెప్పెల వరకు, మొనల వరకే క్లీన్ చేసుకోవాలి. ఇచ్చిన తర్వాత ఇవ్వక ముందు రోజంతా బ్రెస్ట్ కడగా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం, బ్రెస్ట్ మొత్తం రొమ్ము మొత్తం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం. రోజుకు ఒకసారి రెండుసార్లు క్లీన్ చేసుకుంటే చాలు. పాలు ఇచ్చే ముందు మాత్రం మంచి వాటర్తో ఇవ్వక ముందు, ఇచ్చిన తర్వాత క్లీన్ చేసుకోండి. ఇంకా breast feeding గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను మీకు మెసేజ్ చేస్తాను. లేదు ఇంకా మాకేమైనా టాపిక్స్ కావాలా, ఇంకా ఏమైనా నేర్చుకోవాలి హెల్త్ పరంగా, ప్రెగ్నెన్సీ పరంగా రిలేటెడ్ కానీ గైనిక్ రిలేటెడ్ కానీ ఏమైనా నేర్చుకోవాలంటే కామెంట్ చేయండి, ఆ టాపిక్స్ గురించి కూడా చేస్తాను. ఇంకేమన్నా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయి, మీరు ఏమన్నా మాట్లాడేలా అంటే మాత్రం మీకు వాట్సాప్ నంబరు ఇస్తున్నాను, దానికి మెసేజ్ అన్నా చేయండి, ఫోన్ అన్నా చేయండి. Thank you.